అమ్మయ్య, కేక్ దగ్గరికి వచ్చేసాము. కేక్ కూడా ఆర్డర్ ఇచ్చేసాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేయించుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ అబ్బా సర్దుకొని మళ్ళీ రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోవాలి. అబ్బా చాలా వర్కే ఉందండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి కేక్ తీసుకొని బుజ్జోడితో సహా వచ్చేసేసాము. ఎక్కడికి చెప్తా చెప్తా తొందర ఎందుకు అండి. అయితే మేము వస్తున్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. సడన్ సర్ప్రైజ్, ఇంటికి వచ్చేసి కేక్ కట్ చేయాలని అనుకున్నాము. సో అదే రీతిగా ఇంటికి వచ్చేసాము. మామూలు సర్ప్రైజ్ కాదు. మేమంటే చాలా అభిమానించే వాళ్ళలో ముందుండే వాళ్ళు ఎవరు అంటే రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారు అండి. మరి ఇప్పుడు ఎందుకు కేక్ కట్ చేయిస్తున్నాము ఏంటి అంటే దానిలో ఒక లెక్క ఉంది. ఈరోజే కాదు, గత 12 సంవత్సరాల నుంచి ఇలానే కేక్ కట్ చేయిస్తున్నాము. అయితే ఫస్ట్ టైం ఇంట్లో చేస్తున్నాము. ఎప్పుడు కొండ మీద ప్రేయర్ టవర్లో జరిగే పుట్టినరోజు వేడుకలు ఈసారి మాత్రం ఇంట్లో జరుగుతున్నాయి. ఎందుకు అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వీడియో చూశారు కదా, అప్లోడ్ చేసిన వీడియో. సో దాని తర్వాత జరిగిన వ్లాగ్ అనమాట ఇది. బుజ్జిగాని తీసుకుని పార్టీ ఆఫీస్కి వెళ్ళటము, అక్కడ జెండా వందనం జరిగించటము, తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ ఆ కేక్ తీసుకొని ఇంటికి వచ్చాము కదా. సో పెద్దబాబు ఉన్నాడు కదా ఇంటి దగ్గర. సో అవన్నీ నిన్న వీడియోలో మీరు చూశారు. ఇక్కడ కూడా పిల్లోడు తోటి చాలా టైం స్పెండ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేయడం వల్ల టెన్షన్ అనేది క్రియేట్ అయ్యింది మాకు. అయినా కానీ ఎవరిని బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతో, ఎవరిని బాధ పెట్టడం కాదు, మాకు మేము కూడా బాధ పెట్టుకోకూడదన్న ఉద్దేశంతో అన్ని పనులు సవ్యంగా చేసుకోవాలి అన్న ఒకే ఒక అది ఏమంటారు ఇంటెక్షన్ తోటి అలా ముందుకు వేస్తూ అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము అండి. సో కేక్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బాబును తీసుకొని రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారి ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది. అతను ఒక ఫ్లాట్లో ఉంటాడు. ఆ ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ముందుగానే మా మరిది చెల్లి, తర్వాత మా పెద్దోడు వీళ్ళందరూ కూడా వచ్చేసేసారు. వాళ్ళందరూ బాగా రెడీ అయిపోయారు, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కోసం వచ్చారు. కానీ మేము ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ అడిగామన్నమాట. మరి ఎందుకు ఏంటనేది కూడా చెప్తాము. So half an hour permission అడిగేటప్పటికి మా మరిదేమో వెళ్ళిపోతున్నాడు. ఇంకా మేమేమో అక్కడే ఉండి ఇంకా మేము ఈ కేక్ కటింగ్ అంతా చూసుకోవాల్సిన పరిస్థితి అనమాట. జనవరి 26th అంటే కంపల్సరీగా రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారికి కేక్ కటింగ్ అనేది ఉంటుంది. ఉంటుంది కాదు, ఉండి తీరాల్సింది. నేను బ్రతుకున్నంత కాలము ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనేది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చెప్పేస్తాను, ఓకేనా?
సో కేక్ అంతా తీసుకొచ్చిన తర్వాత బాబు బట్టలు పెట్టలేదు. మార్నింగ్ టైం ఏంటి అంటే అక్కడ జెండా వందన కార్యక్రమం అయిపోతుందేమోనని టెన్షన్ తోటి వెళ్ళటం జరిగింది. అప్పటికి కళ్యాణ్ 2 టైమ్స్ ఫోన్ చేశాడు, ఏంటి ఇంకా రాలేదు రాలేదు అంటే బయలుదేరుతున్నామని చెప్పేసి అన్నాను. సో ఇంక ఇది మళ్ళీ వచ్చిన తర్వాత చూసుకుందాం అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేసేసి ఓన్లీ ఒక బ్యాగే సర్దాము. సెకండ్ బ్యాగ్లో నేను చూపించాను కదా పింక్ బ్యాగ్ వుడ్ల్యాండ్ది, దానికైతే ఇంకా సర్దలేదు. అది కూడా సర్దే టయానికి ఫోన్ కాల్ వచ్చేసింది అని చెప్పేసి వెళ్ళిపోయాము. సో ట్రైప్యాడ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కదా. సో ఆ జెండా వందన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సర్దుకొని మళ్ళీ కేక్ తీసుకొని తర్వాత ఆన్ the వేలో బాబుకి కావాల్సిన ఐటమ్స్ మొత్తము అంటే మిల్క్ పౌడర్, తర్వాత బాబుకి ఇంకేదైనా ఉంటే కదా హగ్గీస్, అంటే కొంచెం దూర ప్రాంతం వెళ్తున్నాం కదా, ఒక 3 డేస్ అంటే మామూలు విషయం కాదు కదా. సో మీకు ఇంకా నేను చెప్పలేదు కదా, చెప్తాను. సో అవన్నీ తీసుకొని ఇంకా అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అండి. గ్రీన్ శారీ బాగుంది కదా, అలా కట్టేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జోడు మాత్రం అలా క్యామ్ వైపు చూస్తున్నాడు. సో ఇక్కడ పిల్లలకు సంబంధించిన స్నాక్స్ కూడా తీసేసుకున్నాం. అస్సలు టైం అయితే లేదండి, నిజంగా టైం అయితే అస్సలు లేదు. ఇక బుజ్జోని తీసుకొచ్చే టైంకి నాకైతే పిచ్చి పట్టింది, మామూలు పిచ్చి కాదు. అయితే మేము పార్టీ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడే కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాము. అంటే నేము, మనీ పే చేయటం మొత్తము అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వెళ్ళే రూట్లో ఆ కేక్ తీసుకొని వెళ్ళటమేను. సో తొందరగానే అయిపోయింది. లేదు అంటే మళ్ళీ ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఎక్కడికో వచ్చి కేక్ సెలెక్ట్ చేసుకొని ఆ నేమ్స్ రాసి ఇవన్నీ చేయాలి అంటే ఇంకొక 15 మినిట్స్ టైం పట్టేది. అలా కాకుండా ఇంకా పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసామని చెప్పాం కదా, కేక్ ఆర్డర్ చేయటము పేరంతా అయిపోయింది. అది మళ్ళీ ఇంటికి తీసుకెళ్తే మళ్ళీ బరువే కదా, మూత బరువు ఎందుకులే అని చెప్పేసి ఇంకా వెళ్ళే రూట్లోనే ఉంటుంది కాబట్టి సో అటు నుంచి అటు ఇలాగా తీసేసుకొని వచ్చేసేసాము. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఫ్లాట్కి వచ్చేసాము. సో ఫ్లాట్ బాగుంటుందని చెప్పాను కదా, డబల్ బెడ్రూము. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి రాజేంద్ర ప్రసాద్ అంకుల్ వాళ్ళు ఉంటారు. మేము వస్తున్న సంగతి కూడా తెలియదు, అంటే ఇంటికి వస్తున్న సంగతి తెలియదు. జనరల్గా అయితే ఎవ్రీ ఇయర్ కొండ మీదకి వెళ్తాము అని తెలుసు వాళ్ళకి, కానీ ఇంటికి వస్తున్న సంగతి తెలియదు కాబట్టి సర్ప్రైజ్ ఇచ్చేసాము బాగా మంచిగా. అది మమ్మల్ని చూసి బాగా స్టన్ అయిపోయారనమాట. నేనేమో లిఫ్ట్లో కూడా వీడియో అలా తీసేసుకుంటున్నాను. బుజ్జిగాడు మాత్రము పాపం వాళ్ళ అన్నతో ఆడుకునే వాడిని అలా తీసుకొని వచ్చేసేసాను అండి. అప్పటికి నాకేమో ఈయన తిడుతూనే ఉన్నాడు, నీకు టైం సెన్స్ లేదు, పంక్చువాలిటీ లేదు, అందుకని నువ్వు టైం వేస్ట్ చేస్తుంటావు, వచ్చిన దగ్గరే ఉండిపోతావు, కనీసము పని ఉంది అని వచ్చేద్దామని కూడా తెలియదు అని అంటూ ఉన్నారు. ఈమె వచ్చి బంటి, నిక్నేమ్ వచ్చి బంటి, తన అసలు పేరు హెప్సిబా. సో ఇక్కడ ఏంటంటే రీసెంట్గానే క్రిస్మస్ జరిగింది కదా, అందుకని క్రిస్మస్ ట్రీ ఉంది బ్యాక్ సైడ్ చూసారా, క్రిస్మస్ ఫంక్షన్ బాగా చేస్తారు. తర్వాత ఇక్కడ వచ్చేసేటప్పటికి అక్కడ అన్నము పెద్ద డేషాలో వండుతున్నారు చూసావా. సో పులిహోర అరేంజ్ చేస్తున్నారనమాట. ముద్దు పెట్టేసేసుకుంటుంది బుజ్జిగాడికి. ఇక్కడ వచ్చేసి అంకుల్ గారు షర్ట్ వేసేసుకుంటున్నారు. ఈ అంకుల్ మా లైఫ్లో మోస్ట్ స్పెషల్ పర్సన్ అని చెప్పచ్చు. నిజంగా మేము ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్ వచ్చేసి అంకుల్ గారు అని కూడా చెప్పచ్చు. సో తన పుట్టినరోజు సందర్భంగా మేము కేక్ కట్ చేయించడానికి ఇక్కడికి వచ్చాము. మ్యాటర్ అర్థమైనట్టుంది కదా మీకు. సో ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయరు ఇలానే చేస్తామన్నమాట మేమిద్దరము. ఎందుకు అంటే ఇది 2013 నుంచి జరుగుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా ఇన్ని సంవత్సరాలు అంటే 12 ఇయర్స్ అవుతుంది, 11 ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్గా. 11 12 అవుతుందిలేండి కౌంట్ చేసుకుంటే, 11 అయ్యి ఉండొచ్చు. 2014 కదా, 11 ఇయర్స్ కంప్లీటెడ్ అయ్యింది. ఎందుకు చేస్తాము అంటే ఎవ్రీ ఇయరు మా నాన్న చేత కేక్ కట్ చేయిస్తానండి నేను ఎవ్రీ ఇయరు. ఇంకోటి ఏంటి అంటే ప్రతి సంవత్సరం బట్టలు పెడతాను మా నాన్నకి. 2012 ఆగస్ట్ 26 కూడా నాన్నకి బట్టలు పెట్టి ఇలాగా చేయడం అనేది జరిగింది. తర్వాత ఆ ప్లేస్ని ఎవరైతే భర్తీ చేయలేరు కూడా. కాకపోతే ఏంటంటే అంత ప్రేమతోటి ఈ అంకుల్ గారు నన్ను ఎఫెక్షన్తో ఉంటారనమాట. మేమిద్దరం అంటే చాలా ఇష్టం అంకుల్ గారికి. సో అందుకని ఇంకోటి ఏంటంటే జనవరి 26, ఆగస్ట్ 26 కొద్ది కలిసింది కదా. ఇంకోటి మా మ్యారేజ్ టైంలో మాకు మంచి సపోర్ట్ చేసింది అంకుల్ గారు.
మా
రిజిస్టర్ మ్యారేజ్ అప్పుడు కూడా దగ్గరగా ఉండి సంతకాలు పెట్టి సర్టిఫికేట్ విషయంలో కూడా మంచిగా సాయం చేశారు. ఇదంతా ఒకప్పుడు కథ అన్నమాట. అప్పటి నుంచి అంటే మా నాన్నగారు ఎప్పుడైతే మాకు దూరం అయ్యారో మా నాన్నగారి ప్లేస్లోకి రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారిని తీసుకొని వచ్చానమాట. ఆ ప్లేస్ని ఎవరు భర్తీ చేయలేరు, బట్ అంత ప్రేమగా మమ్మల్ని చూసుకుంటారు కాబట్టి సో తనకి మేము ఇవ్వగలిగింది ఏముందండి ఆ ఏజ్లో. సో ఎవ్రీ ఇయరు తన పుట్టినరోజుకి కేక్ కట్ చేయిస్తామన్నమాట. ఎక్కడున్నా కానీ ఆ టయానికి అక్కడికి వెళ్ళిపోతాము నిజంగా. కానీ ఇప్పుడు ఏంటి అంటే వేరే పని ఉంది, అది కూడా తమ్ముడు వాళ్ళతో చెల్లి వాళ్ళతో వెళ్ళాల్సిన పని అనమాట. సో ట్రైన్లో వెళ్తున్నాం కదా, కొద్దిగా టైము సెట్ అవుతుందా లేదా అని టెన్షను. అందులోనూ ఆ బుకింగ్ కూడా ఒక 4 మంత్స్ బ్యాకే జరిగింది. అప్పటి నుంచి 4 మంత్స్ నుంచి నాకు టెన్షన్ మామూలుగా ఉండదనమాట.
సో ఫైనల్లీ ఈ కేక్ కటింగ్ కూడా బాగా జరిగింది. సో ఫుల్ హ్యాపీ అనమాట నాకైతే. ఈ సంవత్సరం కూడా కేక్ కటింగ్ జరిగింది అని సంతోషపడ్డాము. తర్వాత వెంటనే మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అవన్నీ బ్యాగ్స్ తీసుకొని మళ్ళీ మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి, తర్వాత రైల్వే స్టేషన్కి వెళ్ళి చాలా తతంగం అంతా జరిగింది అండి. ఇది ఎంత టైం టు టైం జరిగిపోవాల్సిన సిచ్యువేషన్ అనమాట. నాకైతే ఎంత పరువు ఎప్పుడు పెట్టలేదు. అంటే అదొక భయము, టెన్షన్ అండి. అసలు ట్రైన్ అందుతుందా లేదా, మళ్ళీ ట్రైన్ కానీ మిస్ అయితే మా తమ్ముడు ఏమంటాడో, మా చెల్లి ఏమంటారో, అన్ని ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాము. తమ్ముడు ఫ్యామిలీ, చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ వాళ్ళు, మేము అంతా కలిసి వెళ్తున్నాము. మిస్ అవుతుందా, నాకేమో అన్ని పనులు చూసుకోవాలా. జనవరి 26 రిపబ్లిక్ డే రోజు పార్టీ ఆఫీసులో జెండా వందన కార్యక్రమానికి వెళ్ళాలా. తర్వాత అంటే అది ఇంపార్టెంట్. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గారి పుట్టినరోజు అప్పుడు కేక్ కట్ చేయించాలా. తర్వాత వీళ్ళతో పాటు టూర్కి వెళ్ళాలా. ఇవన్నీ నాకు మోస్ట్ ఇంపార్టెంట్. బట్ ఏంటి అంటే 1 o'clock కల్లా ట్రైను. అసలుకి ఎంత పిచ్చిగా ఉందంటే నాకైతే మామూలు పిచ్చి కాదు అండి. ఎలా జరుగుతుందా, ఎలా అవుతుందా అని ఒకటే టెన్షను. మీకు ఇంకో విషయం చెప్పనా, మార్నింగ్ నుంచి ఏం తినలా, తింటే నా వల్ల కాదు, నేను చేయలేనేమోనని భయంతో అసలుకి మీరు నమ్ముతారో నమ్మరు, పార్టీ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నాకు జ్యూస్ ఇప్పించారు, అది కూడా సపోటా. సో నాకు ఇంకంతేనండి, లిక్విడ్స్ అయితే తీసుకుంటాను కానీ ఇంకా మామూలుగా అయితే ఇంకా నేనేమీ తినలేను కదా. ఇంకా ఇంటికి వచ్చేసేసి ఇంకా జర్నీ టైంలో శారీ అంత కంఫర్టబుల్గా ఉండదు కదా, సో ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. బుజ్జోడికి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసేసాను. ఇంకా లగేజ్ మొత్తము ప్రిపేర్లో ఉంది, ఇంకా వెళ్ళాలి అనమాట. ఇంకా వెళ్ళే టైంకి మా వారు ప్రేయర్ చేస్తారు. మేము ఎప్పుడు ఎక్కడికి జర్నీకి వెళ్ళినా, ఏదైనా ఊరు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ప్రేయర్తోనే స్టార్ట్ అవుతుంది మా జర్నీ. సో ప్రేయర్ చేసుకుని వెళ్దామన్న ఉద్దేశంతో ప్రేయర్ అయితే చేసేసుకుంటున్నాము. సో రాజేంద్ర ప్రసాద్ అంకుల్ గురించి చాలా తక్కువగా చెప్పాను, వీలైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచిగా అదే ఇంకా ఎక్కువ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేటప్పుడు ఏ ఊరు వెళ్తున్నాము ఏంటి అనేది, ఎన్ని డేస్ అనేది, ఎక్కడికి వెళ్తున్నాము అనేది, ఏం జర్నీ ఏం టూర్ అనేది చెప్పలేదు కదా. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకు అంటే ఆ ప్లేసెస్ కూడా మీరు చూస్తారు కదా. సో అదే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 అవసరము అండి. లైక్ చేసినందుకు చాలా thanks.